బిగ్ బాస్ సీజన్ సెవెన్లో రాత్రి జరిగిన లైవ్ కానీ ఒక్కసారి చూసుకున్నట్లయితే నిన్న నామినేషన్ ప్రక్రియ బిగ్ బాస్ హౌస్లో హోరాహోరీగా సాగింది. అయితే దీని నామినేషన్లో యావర్ని హౌస్మేట్ అందరూ కలిసి కలిసి తన నామినేషన్ చేయడంపై యావర్ ఎమోషనల్ అవుతూ వచ్చాడు. పల్లవి ప్రశాంత్ దగ్గర కూర్చొని, ఏట్రా పల్లవి ప్రశాంత్, అందరూ కలిసి నన్ను నామినేషన్ చేస్తూ ఒకే పాయింట్తో నన్ను నామినేషన్ చేసుకుంటూ వచ్చారు. ఆ విషయంలో నా తప్పు అని చెప్పాను. నాకు వచ్చిన ఎవిక్షన్ పాస్ని కూడా నన్ను యూజ్ చేసుకుంటూ తిరిగి రిటర్న్ ఇచ్చేసాను. అయినా సరే అందరూ కలిపి నన్ను ఇలా నామినేట్ చేశారు ఏంట్రా, అందరూ కలిసి కట్టకూడి కావాలని చేసినట్లు తెలుస్తుంది అని ఇంకా పల్లవి ప్రశాంత్తో చెప్పడం అయితే జరిగింది యావర్. ఇంకా పల్లవి ప్రశాంత్ ఆ మాటలకి నువ్వేమి బాధపడకరా, వాళ్ళ మాటలు ఏమి పట్టించుకోకు, వీళ్ళు మనం బయటకు వెళ్ళిపోవాలా అవసరం ఉండాలనేది హౌస్మేట్ చేతిలో లేదు, ఆడియన్స్ చేతిలో ఉండి వాళ్ళే నిర్ణయిస్తారు. వీళ్ళు ఎన్ని ఏమనుకున్నా సరే మనం పట్టించుకో అవసరం లేదు. నువ్వు నేను శివనామ టాప్ ఫైవ్లో ఉంటాము, ఉండాలి కూడా, అలా ఆడాలి గేమ్. ఎవరు ఏవైనా మనం పట్టించుకోకూడదు, వాళ్ళ మాటలు పట్టుకొని మనం బాధపడుకుంటూ ఉంటే మన ఇంకా నొంచేస్తారు వీళ్ళు అంటూ చెప్పడం అయితే జరిగింది.